V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండాలా లేదా నిర్ణయించుకోవాల్సింది ఆ దేశమే. కొంచెం తోక జాడించినా సరే ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం. Operation Sindoor 2.0 ఏ క్షణమైనా జరగొచ్చు. పెద్ద చర్చ జరుగుతోంది సార్. Operation Sindoor అయిపోయింది, ఇప్పుడు సింధూర్ 2.0 జరగబోతోంది. ఏ క్షణమైనా గెట్ రెడీ, బీ అలర్ట్ అనే మాటల్ని ఆర్మీ, నేవీ చీఫ్లు చెప్తున్నారు. ఎయిర్ ఫోర్స్ చీఫ్ కూడా అదే మాట చెప్తున్నారు.
ఏం జరగబోతుంది, ఎప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా క్లియర్గా డిఫైన్ చేశారు. ఇది కొట్టాల్సింది, ఇది కొట్టేసిన తర్వాత మీరేం చేయకండి. ఇమ్మీడియట్గా మన కైరానా హిల్స్ కానివ్వండి, వాళ్ళ జకోబాబాద్ కానీ, వాళ్ళ సర్గోడా ఎయిర్ ఫోర్స్ బేస్ కొట్టినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్లీ ఒక సరెండర్ ప్లాన్ మీద వచ్చేసారు. వాళ్ళు we have want cease fire అని. దాని తర్వాత ట్రంప్ వచ్చి నేనే చేశాను చెప్పి ట్రంప్ అసలు రోల్ లేకుండే.
సర్ క్రీక్ కి సంబంధించి వాళ్ళు తీసుకున్నటువంటి ఒక చర్యలు, అక్కడ వైమానిక స్థావరాలను కావచ్చు, లేకుంటే వాళ్ళ రక్షణ స్థావరాలను ఏర్పాటు చేస్తున్నారు, అందువల్లే అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది అనేది ఒక మాట రాజ్నాథ్ సింగ్ చెప్తున్నారు.
సర్ క్రీక్ అనేది ఒక పాత ఇష్యూ ఉండే, అన్రిజాల్వ్డ్ ఇష్యూ ఒకటి. ఏదో మన అరుణాచల్ వైపు ప్రదేశం కానీ, అరుణాచల్ ఉన్నా కానీ, ఇటువైపు జమ్మూ కాశ్మీర్ ఉన్న అన్రిజాల్వ్డ్ ఇష్యూలు సర్ క్రీక్ కూడా ఒక ఇష్యూ. థర్డ్ పార్టీ మీడియేషన్లో మనం యుఎన్ బాడీ లాగా ఒక బాడీ దగ్గర వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళేమన్నారంటే 70% భారతదేశం పెట్టుకుంటారు and it's a very marshy area అక్కడ మీకు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండాలా లేదా నిర్ణయించుకోవాల్సింది ఆ దేశమే. కొంచెం తోక జాడించినా సరే ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం. Operation Sindoor 2.0 ఏ క్షణమైనా జరగొచ్చు. ఆర్మీ చీఫ్, నేవీ చీఫ్, దీంతో పాటుగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. యాక్చువల్గా Operation Sindoor 2.0 ఎప్పుడు జరగబోతోంది, something big is going to happen అనేటువంటి మాట ఎందుకు వినిపిస్తోంది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే. పెద్ద చర్చ జరుగుతోంది సార్. Operation Sindoor అయిపోయింది, ఇప్పుడు సింధూర్ 2.0 జరగబోతోంది. ఏ క్షణమైనా గెట్ రెడీ, బీ అలర్ట్ అనే మాటల్ని ఆర్మీ, నేవీ చీఫ్లు చెప్తున్నారు. ఎయిర్ ఫోర్స్ చీఫ్ కూడా అదే మాట చెప్తున్నారు. ఎందుకు సార్ ఇంత సడన్ గా ఎందుకని ఆ వాదన వస్తోంది, మాట వినిపిస్తోంది?
యాక్చువల్లీ జరుగుతుందని వాళ్ళు చెప్పలేదు.
జరిగింది ఏంటంటే ఉపేంద్ర ద్వివేది జనరల్ ఆర్మీ చీఫ్ ఇంకా ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఇద్దరు మాట్లాడినప్పుడు ఏం చెప్పారంటే, స్పెసిఫిక్లీ ప్లాన్ 2047 అన్న ఒక ప్లాన్ డెవలప్ చేశారు. దాంట్లో భాగంగానే ఏం జరగబోతుంది, ఎప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా క్లియర్గా డిఫైన్ చేశారు. ఈ జరిగిన ఆపరేషన్ సింధూర్లు కూడా ఆర్మీ చీఫ్ కానీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఏం చెప్పారంటే, ఒక ఓపెన్ ఎండెడ్ ఆబ్జెక్టివ్ కాకుండా క్లోజ్డ్ ఎండ్ ఆబ్జెక్టివ్ పెట్టారు. అంటే యుద్ధం ఎప్పుడు మొదలు పెడతాము, యుద్ధం ఏ ఆబ్జెక్టివ్ చేరుకున్నప్పుడు బంద్ చేయాలనేది. ఇప్పుడు రష్యన్ యూక్రెయిన్ వార్ చూస్తున్నాం. రష్యా యూక్రెయిన్ వార్లో ఎండింగ్ లేదు, ఎవరికి తెలియదు ఎప్పుడు ఆగుతుందని. ఈవెన్ ఇజ్రాయెల్ గాజాలో జరుగుతున్న యుద్ధాలు కూడా టెక్నికలీ యుద్ధం అని చెప్పలేను, ఎందుకంటే ఒక సైడ్ టెర్రరిస్ట్ ఉన్నారు, ఇంకో సైడ్ ఒక ఆర్మీ, రెగ్యులర్ ఇజ్రాయలీ ఆర్మీ. కానీ మన రష్యా యుక్రెయిన్ అట్లా కాదు, ఇద్దరు మ్యాచింగ్ అవుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఆర్మీ వైపు రెండు దేశాలు ఉన్నాయి.
రెండు గవర్నమెంట్స్ ఉన్నాయి, రెండు దేశాలు ఉన్నారు అక్కడ.
అక్కడ చూడండి, ఇప్పుడు దాకా దాన్ని ఆపలేకపోయారు, ఎందుకంటే ఎండ్ ఆబ్జెక్టివ్ లేదు. ఏంటి, ఎందుకు మొదలైంది రష్యా యుక్రెయిన్ వార్ అంటే, యుక్రెయిన్ నేటోని తీసుకొచ్చి రష్యా పక్కన పెడదాం అనుకున్నారు. అంటే నేటో ఫోర్సెస్ని నేటోలో చేరిపోతే మాకు కూడా ప్రొటెక్షన్ ఉంటుందని యుక్రెయిన్ అనుకున్నారు. యుక్రెయిన్ ఎప్పుడు రష్యా నుంచి విడిపోయిందో ఆ టైంలో ఏం జరిగిందంటే, వీళ్ళు చెప్పిన మాట ప్రకారం they should be nothing done అని చెప్పారు. ఆ టైంలో ఏ క్షణమైనా ఏ అటాక్ జరిగినా కానీ ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పారు అన్నమాట. కానీ అది కాదు ఇప్పుడు జరిగింది. జరిగింది ఏంటంటే, రష్యా యుక్రెయిన్ వార్లో రష్యన్ టెరిటరీ యుక్రెయిన్ దగ్గర ఉన్న రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ అని చెప్పారన్నమాట. రష్యన్ స్పీకింగ్ పాపులేషన్లోనే ఇదంతా జరిగింది. రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ని అక్కడ వెళ్ళి వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఎందుకంటే మా వైపు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పాపులేషన్ మనం తీసుకోవాలని చెప్పి చేసిన పని అది. కానీ ఇప్పుడు జరిగింది ఏంటి, ఫైనలీ అక్కడ యుద్ధం ఆగట్లేదు. నేటోని కలిసారా, నేటోలో చేరారా? లేదు యుక్రెయిన్. అదే టైంలో రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ ఉన్న టెరిటరీస్ అది కంప్లీట్ బెలారూస్ నుంచి ఇటువైపు కంప్లీట్ రష్యా వైపు ఉన్న టెరిటరీస్ అన్ని రష్యా తీసుకున్నారు. బఫర్ జోన్ లాగా ఓపెన్ ఎండెడ్గా ఉండిపోయింది. రష్యా అంటున్నారు ఇంకా మేము ముందుకెళ్తాము, ఏ రోజు యుక్రెయిన్ వాళ్ళ డిమాండ్ తగ్గించి వాళ్ళు మా నెగోషియేటింగ్ టేబుల్కి వస్తారో మేము మాట్లాడితే ఏ టెరిటరీ మా దగ్గర ఉందో మేము ఆ టెరిటరీ మేము ఉంచుకుంటాం అన్నాం. ప్రెసిడెంట్ ట్రంప్ ట్రై చేశారు, ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు మాట్లాడారు, చాలామంది ట్రై చేశారు, కానీ ఆ వార్ ఆగట్లేదు. కానీ మన operation sindoor చూడండి, ఒక ఆబ్జెక్టివ్ ఏంటంటే we will hit that terrorist camps. 21 terrorist camp identify చేస్తారు, 9 కొట్టాం, ఆబ్జెక్టివ్ అయిపోయింది. మేము అనుకున్నాం అయిపోతుంది, ఇంకా ముందుకు వెళ్ళదు అనుకున్నాం. దానికోసం army joint briefing, army and air force బ్రీఫింగ్లో కూడా with the ministry of external affairs చాలా క్లియర్గా చెప్పారు, మా ఆబ్జెక్టివ్స్ అయిపోయింది, మేము ఇంకా ఏం చేయట్లేదు, కానీ మీరు మళ్ళీ మమ్మల్ని వచ్చి కొడితే మేము మళ్ళీ రియాక్ట్ అవుతాం. అది జరిగింది. మళ్ళీ పాకిస్తాన్ మన వైపు వచ్చి ట్రై చేశారు, మనం మళ్ళీ రిటర్న్ కొట్టాము.
ఓపెన్ ఎండెడ్ ఉండే, అది కాదు, క్లోజ్డ్ ఎండ్ ఉండే. ఆబ్జెక్టివ్ ఏంటి? పాకిస్తాన్ మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొట్టాలని నెక్స్ట్ స్టెప్ ఉండే, అది కొట్టారు.
ప్రెసిజన్ స్ట్రైక్ అని అనుకున్నారు, చేశారు.
అదే precision strike, and it was objective, very clear. ఇది కొట్టాల్సింది, ఇది కొట్టేసిన తర్వాత మీరు ఏం చేయకండి. ఇమ్మీడియట్గా మన కైరానా హిల్స్ కానివ్వండి, జాకోబాబాద్ కానీ, వాళ్ళ సర్గోడా ఎయిర్ ఫోర్స్ బేస్ కొట్టినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్లీ ఒక సరెండర్ ప్లాన్ మీద వచ్చేసారు వాళ్ళు. We want cease fire అన్నారు. టేక్ it అని చెప్పాం మనం. డీజీఎంఓ మాట్లాడుకున్నారు. దాని తర్వాత ట్రంప్ వచ్చి నేనే చేశాను చెప్పి, ట్రంప్ అసలు రోల్ లేకుండే, వాళ్ళ మినిస్ట్రీ, వాళ్ళ ట్రంప్ వాళ్ళ టీం మాట్లాడారు అసీం మునీర్తో కానీ, ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మోదీతో మాట్లాడారు, అక్కడ వాళ్ళ సివిలియన్ అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడారు. సో మనది క్లోజ్ ఎండెడ్ కాన్ఫ్లిక్ట్ ఉండేది. అయిపోగానే మనం అనౌన్స్ చేసాం, okay, we have nothing to do more, మా ఆబ్జెక్టివ్ రియలైజ్ అయిపోయింది, మాకేం కావాలి మేము కొట్టేసాం. ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్స్ ఏమి ఉండబోతుంది, that is very important. అక్కడే వస్తుంది ప్లాన్ అంతా.
ఇప్పుడు సర్ క్రీక్ కి సంబంధించి వాళ్ళు తీసుకున్నటువంటి ఒక చర్యలు, అక్కడ వైమానిక స్థావరాలను కావచ్చు, లేకుంటే వాళ్ళ రక్షణ స్థావరాలను ఏర్పాటు చేస్తున్నారు, అందువల్లే అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది అనేది ఒక మాట రాజ్నాథ్ సింగ్ చెప్తున్నారు. మీరు కరాచీ పోర్టుకు వెళ్ళాలి అనుకుంటే సర్ క్రీక్ గుండానే వెళ్ళాలి, అది మాత్రం మర్చిపోకండి. మేము అక్కడ ఉన్నాము, కాచుకొని కూర్చున్నాము, ఏ క్షణమైనా మేము అటాక్ చేయొచ్చు మీరు కనుక ప్రొసీడ్ అవుతే.
సర్ క్రీక్ అనేది ఒక పాత ఇష్యూ ఉండే, అన్రిజాల్వ్డ్ ఇష్యూ ఒకటి. ఏదో మన అరుణాచల్ వైపు ప్రదేశ్ కానీ, అరుణాచల్ ఉన్న కానీ, ఇటువైపు జమ్మూ కాశ్మీర్లో ఉన్న అన్రిజాల్వ్డ్ ఇష్యూలో సర్ క్రీక్ కూడా ఒక ఇష్యూ. అది చాలా పాత ఇష్యూ అది. దాంట్లో నెగోసియేషన్ జరిగింది ఇండియా పాకిస్తాన్కి, థర్డ్ పార్టీ మీడియేషన్ కూడా చేశారు. థర్డ్ పార్టీ మీడియేషన్లో మనం యుఎన్ బాడీ లాగా ఒక బాడీ దగ్గర వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళేమన్నారంటే 70% భారతదేశం పెట్టుకుంటారు, and it's a very marshy area, అక్కడ మీకు 6 నెలలు నీళ్ళు ఉంటుంది, 6 నెలలు నీళ్ళు ఉండవు. So it's very very marshy kind of, అక్కడ మీరు బిల్డింగ్లు ఏం కట్టలేవు, ఇక్కడ ఏముండదు ఎక్కువ.
అందులో హ్యాబిటాట్ కూడా ఏమీ ఉండదు.
మీరు రాన్ ఆఫ్ కచ్ చూస్తే అటువైపు ఒక వైపు ఆఫ్ ఏం చెప్తారు జాగ్రఫీ ఉంటుంది, ఇటువైపు ఇంకో టైప్ ఆఫ్ జాగ్రఫీ ఉంటుంది అనమాట. సో దాంట్లో 30% పాకిస్తాన్కి ఇచ్చామన్నారు. పాకిస్తాన్ అని మేము అగ్రీ చేయమన్నారు. మరి కొత్తగా 2-3 పోస్టులు తీసుకొచ్చి పెట్టారు. మనం ఏమన్నా సరే మీరు పోస్టులు పెట్టారు కదా, మీరు ఇంకా ఇక్కడ రండి, మీ వైపు నుంచి ఇక్కడికి వస్తే మేము చూపిస్తాం. రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, గుర్తుపెట్టుకోండి 71లో అండ్ బిఫోర్ that also మేము లాహోర్ దాకా వచ్చాము, లాహోర్లో మేము ఉన్నాము, మేము లాహోర్లో ఆ రోజు ఉంచుకోవాలంటే ఉంచుకోలేము, కానీ Indira Gandhi took a decision to pull the army back, and before that Nehru also once did that. అది తప్పు చేశారు వాళ్ళు. మన లాహోర్ ఉంచుకుంటే బాగుంటుండే మన దగ్గర, అది మొత్తం హాఫ్ ఆఫ్ పాకిస్తాన్ మన దగ్గర ఉంటుండే, కానీ అది హిస్టరీ. కానీ ఇప్పుడు ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్స్ ఏం జరగబోతుంది, ఒకటి టెక్నాలజీ ఉంటుంది చాలా మటు.
ఆత్మనిర్భరత. ఎయిర్ ఫోర్స్కి కావాల్సింది ఎయిర్క్రాఫ్టా, డ్రోన్స్? ఇది చాలా పెద్ద ఒక క్వశ్చన్. ఆర్మీకి కూడా అంతే క్వశ్చన్. ఇంకోటి థియేటరైజేషన్ ఆఫ్ కమాండ్. ఒకటే కమాండ్ కింద అందరు పనిచేస్తారు. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఒకటే కమాండ్ కింద పనిచేస్తారు. ఇది కార్గిల్ వార్ నుంచి స్టార్ట్ అయిన ప్రాబ్లం అనమాట. కార్గిల్ వార్లో ఆర్మీ వాళ్ళు ఎయిర్ ఫోర్స్ సపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ కమాండ్కి వెళ్ళి వచ్చేదాకా గంట సేపు పట్టింది. నౌ ఇప్పుడు ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్స్ ఏంటంటే ఒకటే కమాండ్ ఉంటుంది. ఒక ఆర్మీ అయినా మొత్తం కంట్రోల్ చేస్తారు, లేకుంటే ఒక ఎయిర్ ఫోర్స్ అయినా అందరినీ కంట్రోల్ చేస్తారు సీనియర్ లెవెల్లో, చాలా సీనియర్ లెవెల్లో. అది ఆల్రెడీ మన అండమాన్స్లో స్టార్ట్ చేసేసాం. ట్రై సర్వీస్ కమాండ్ ఒకటి ఆల్రెడీ ఉంది అక్కడ. We have small way. ఇది జనరల్ బిపిన్ రావత్ మొదలుపెట్టిన కాన్సెప్ట్ ఇది. ముందు ఒక మన పాత ఆర్మీ చీఫ్ ఒకరు ఉన్నారు, ఆపరేషన్ బ్లూ స్టార్ కృష్ణస్వామి సుందర్జీ అని చెప్పి, థింకింగ్ జనరల్ అంటారు. ఆయన ఒక అప్పుడు తీసుకొచ్చిన కాన్సెప్ట్ని తర్వాత బిపిన్ రావత్ వచ్చిన తర్వాత he became the CDS and దాని తర్వాత ఆయన he became the overall head of the armed forces. అప్పుడు జరిగిన ఒక మెయిన్ కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ హెడ్గా ఆయన చెప్పారు ఇది ఇంప్లిమెంట్ చేయాలి. కానీ దాంట్లో చాలా ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పట్టించుకుంటారు ఆర్మీ వాళ్ళని, ఆర్మీ వాళ్ళు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పట్టించుకుంటారు, నేవీ అయినా అపాయింట్ చేస్తే వీరిద్దరు పట్టించుకోరు అని చెప్పి. ఎనీవే అది నడుస్తుంది, ఆ ప్లాన్ is going on. కానీ దానికన్నా ముందు టెక్నాలజీ వైజ్ మనం ఏం చేయబోతున్నాం చాలా పెద్ద క్వశ్చన్. దాంట్లో ఆత్మనిర్భరత ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఇండిజనైజేషన్, ఇప్పుడు మన రఫేల్ తీసుకోండి, ఆల్రెడీ మన దగ్గర 3 స్క్వాడ్రన్లు ఉన్నాయి, ఇంకా 3 తెప్పిస్తున్నాం నేవీ కోసం. అది కాకుండా నెక్స్ట్ సెట్ ఆఫ్ 6 లేకుంటే 8 లేకుంటే 11 స్క్వాడ్రన్లు ఆర్డర్ చేయబోతున్నాం. కానీ రఫేల్ దగ్గర ఏం చెప్పారంటే, రఫేల్ కాదు వాళ్ళ పేరెంట్ కంపెనీ దగ్గర ఏం చెప్పారంటే, మీరు మొత్తం భారతదేశంలో తయారు చేయాలి, అట్లీస్ట్ 70% ఇండిజనైజేషన్ ఉండాలని చెప్పారు. డస్సా అని వాళ్ళ పేరెంట్ కంపెనీ వాళ్ళకి చెప్పారు, వాళ్ళు అగ్రీ చేశారు.
అవును.
సో హైదరాబాద్లో ఇప్పుడు దానిది ఫస్ట్ సెట్ స్టార్ట్ అవుతుంది. ఏంటి, షెల్ తయారు చేస్తున్నారు టాటా వాళ్ళు, టాటా రఫేల్ సాఫ్రాన్ అని చెప్పి రఫేల్లో పెట్టి ఇంజిన్, మెయిన్ ఇంజిన్ వాళ్ళ కంపెనీ కూడా హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది. సో మనం ఏం చేస్తున్నాం అంటే ఈ మొత్తం టెక్నాలజీని we are bringing it home. మనం ఖర్చు పెడుతున్న డబ్బుల్లో మన దగ్గరే 70% ఉండిపోవాలి, మన కంపెనీలకే బిజినెస్ రావాలి, మన దేశంలోనే యంగ్స్టర్స్కి ఛాన్స్ రావాలన్న. ఇది టెక్నాలజీ వైపు ఉంటే, నెక్స్ట్ వైపు ఏంటంటే పొలిటికల్ డిసిషన్ మేకింగ్లో చాలా మటుకు మోదీ గారు ఈసారి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి. మీరు అబ్జెక్టివ్ ఇది, మీరు డిసైడ్ చేయండి ఎట్లా చేయాలి, ఏ టైం చేయాలి, ఎప్పుడు చేయాలని మీరు డిసైడ్ చేయాలి. అందుకోసం పెహల్గాం జరగానే చాలామంది అడిగారు, ఏంటి మోదీ గారు ఏం చేయట్లేదు, 5 రోజులు అయింది, 10 రోజులు అయింది, ఏం చేయట్లేదు అని. అంతా ప్లానింగ్ చేయాల్సి వస్తుంది, ఏదో వెళ్ళి కొట్టడం కాదు.
అవును.
You need absolute intelligence, ఏం జరగబోతుంది, ఎక్కడ ఉంది అని. సో అదే జరిగింది. And what your seen is ఆ రిజల్ట్ మనం చూసాం ఆపరేషన్ సింధూర్ది, చాలా ప్రిసైజ్గా కొట్టాం మనం అది. నెక్స్ట్ ఫ్యూచర్ వార్స్లో 2047 ప్లాన్ ప్రకారం అది కూడా షార్ట్ వార్స్ ఉంటుంది, చిన్న చిన్న బర్స్ట్లో 3 రోజులు 4 రోజులు ఉంటుంది అని క్యాల్కులేట్ చేస్తున్నారు. ఎందుకంటే దానికన్నా ఎక్కువ పాకిస్తాన్ డ్రాగ్ చేయలేరు. పాకిస్తాన్ ఒక యుద్ధం చాలా రోజులు నడిపించలేరు. మనం బంగ్లాదేశ్ వైపు చూసాం, ఈస్ట్ పాకిస్తాన్లో కాకుండా మనం 65లో చూసాం, 68 చూసాం. So we have seen different పాకిస్తాన్తో జరిగిన చాలా మటుకు వార్ 71లో కూడా వాళ్ళ దగ్గర స్టేయింగ్ కెపాసిటీ లేదు ఎక్కువ.
చిన్న దేశం, చిన్నదంటే ప్రతి బిగ్, బట్ వాళ్ళ దగ్గర స్టేయింగ్ కెపాసిటీ. సరే, యూఎస్ నుంచి ఆయుధాలు తీసుకుంటే ఆయుధాలు తీసుకోవచ్చు, బండి కొనొచ్చు, డ్రైవింగ్ చేయాలి కదా ఎవరైనా, అది ప్రాబ్లం అన్న.
అవును.
చైనీస్ దగ్గర నుంచి ఎయిర్క్రాఫ్ట్ తీసుకున్నారు, అది ఇప్పుడు బాగా పనిచేయట్లేదు, దాని ఇంజిన్స్ పోయింది అంటున్నారు. రష్యా దగ్గర నుంచి ఇంజిన్ తీసుకున్నా అని చెప్పి నిన్న ఒక కథ పెట్టారు Jairam Ramesh, it turned out be fake. So వాళ్ళ దగ్గర బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇరాన్ని ట్యాకిల్ చేయడానికి యుఎస్ పాకిస్తాన్ని వాడుకుంటున్నారు. ఇప్పుడు చూడు, నిన్న కూడా ఇజ్రాయెల్ మాట్లాడారని చెప్పి షబాజ్ షరీఫ్ క్లెయిమ్ చేస్తున్నారు. ఇదే ఇజ్రాయెల్ని తిట్టిన మనిషి షబాజ్ షరీఫ్. గాజాలో అది నడుస్తుంది, ఇది నడుస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్కి ఇరాన్ని కొట్టాలి, వాళ్ళ ఏం అది. లాస్ట్ రెజీమ్ ఒకటి ఉండిపోయింది, అదొకటే. Saddam Hussein is not there, Gaddafi is not there, Hafiz al Saeed is not there. ఇక్కడ మన సిరియాలో ఎవరు లేరు, అందరు ఖాళీ చేసేసారు వాళ్ళు దుకాణం. మిగిలిపోయింది ఒకటే ఇరాన్. ఇరాన్ మీద దాడి చేస్తే వాళ్ళ నెక్సస్ ఈవిల్ ఫినిష్ అయిపోతుంది. ఆల్రెడీ హెజ్బుల్లా ఫినిష్ చేసేసారు, హమాస్ని ఫినిష్ చేసేసారు, మిగిలిన హూతీలు ఒకటే, వాళ్ళని కూడా కంట్రోల్ చేసుకో.
హమాస్.
సో భారతదేశం వైపు నుంచి మన స్ట్రాటజీ ఏంటంటే టెక్నాలజీ వైజ్ మనం రెడీ ఉండాలి. ఇంకోటి, వార్ అనేది క్విక్ రియాక్షన్ టైం ఉండాలి. అంటే మనం ప్లాన్ చేసి మనకు 10 రోజులు 20 రోజులు దొరకపోవచ్చు ఫ్యూచర్లో. మనం ఇప్పుడు కొట్టారనుకోండి పాకిస్తాన్ ఇవాళ రాత్రి, మనం ఎట్లా డిఫెండ్ చేస్తాం? మనం చూసాం, చాలా బాగా డిఫెండ్ చేసాం మనం. వాళ్ళ వైపు నుంచి వచ్చిన డ్రోన్లు కానీ మిసైల్ అన్ని ట్యాకిల్ చేసాం మనం. నెక్స్ట్ వాళ్ళు అది వాడరు, they already experienced, వాళ్ళు తెలిసిపోయింది మనం ఎట్లా బ్లాక్ చేస్తున్నాం అంటే వాళ్ళు కొత్త టెక్నాలజీ వాడతారు. ఇప్పుడు యూఎస్ వాళ్ళకి టెక్నాలజీ ఇస్తున్నారంట, చైనా నుంచి తీసుకుంటున్నారు, కానీ చైనా యూఎస్ ఇద్దరు కలిసి వాడరు టెక్నాలజీ, ఏదో ఒకటే వాడతారు వాళ్ళు. సో మన వైపు నుంచి కూడా we should be ready, కానీ దాన్ని అడ్వర్టైజ్ చేయక్కర్లేదు, మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి. చేయాల్సింది క్వైట్గా చేసి that we should be prepared. అదే చెప్పారు ఆర్మీ చీఫ్ కూడా చెప్పారు that future war will be stronger. Pakistan ఇంకా కొత్తది ఏదైనా సర్కస్లు ట్రై చేస్తే దెబ్బ చాలా సీరియస్గా ఉంటుంది, పాకిస్తానే ఉండకుండా పోతుంది అనమాట. Pakistan will cease to exist. అంటే ఒక న్యూక్లియర్ వార్ అని చెప్పట్లేదు, కానీ Pakistan will cease to exist అంటే మొత్తం వాళ్ళ కంప్లీట్గా ధ్వంసం చేసేస్తారు. ఇప్పుడు చూసింది ఒక సినిమా ట్రైలర్ లాగా అనమాట, సరైన సినిమా ఇంకా వస్తుంది, ఇంకా చాలా డిస్టెన్స్ ఉంది, సినిమా ఒకటి వస్తుంది.
సింపుల్ శాంపుల్ అంతే. So at the same time ఇప్పుడు మన దగ్గర కూడా డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించి మనం తీసుకోవాల్సినటువంటి యుద్ధ విమానాలు కావచ్చు, లేకుంటే ఫైటర్ జెట్లు, రాఫెల్లు, వీటన్నిటికీ మన దగ్గర కొనుగోలు అనేది అంటే లైక్ మనం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కెపాసిటీ తగ్గిపోతోందని ఈ మధ్యన వస్తున్నటువంటి వార్తలు కూడా, F-16లు తీసుకోవాలా లేకుంటే S-47లు 56లు తీసుకోవాలా, వీటితో పాటుగా ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఒక క్రైసిస్ అనేది కనిపిస్తుంది కాబట్టి చైనా is coming forward, మేము అమ్ముతాము మీరు తీసుకోండి, 5 ఏళ్లలో మేము 5 ఇస్తాము అనే వార్తలు, ఇవన్నీ కూడా యాక్చువల్గా ఏది ఎంత రిలయబుల్గా ఉంది సార్?
ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అనేది నేను కొంత ఎయిర్ ఫోర్స్ వాళ్ళ దగ్గర మాట్లాడాను అనుకో దీని గురించి ఆఫ్టర్ operation sindoor. డ్రోన్ చూడండి, ఇప్పుడు మన యుక్రెయిన్ రష్యా వార్లో డ్రోన్స్ ఎక్కువ వాడుతున్నారు, ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ చాలా తక్కువ. ఒక $20,000 డ్రోన్ ఒక 1.5 1.8 మిలియన్ ఒక మిసైల్ని కొట్టుపడేస్తుంది.
అట్లనే ఎయిర్క్రాఫ్ట్ కూడా తక్కువేం కాదు. ఒక F-35 300 $100 million అంటారు దాన్ని. అంత ఎక్స్పెన్సివ్ ఎయిర్క్రాఫ్ట్ మెయింటైన్ చేయాలన్నా వద్దా అనేది మనకు పెద్ద క్వశ్చన్. నెక్స్ట్ మనకు కూడా మన వైపు నుంచి యాక్మా కానీ, దానికన్నా ముందు తేజస్ 1 అండ్ 2కి మనం చాలా మటుకు డిలేస్ అయింది మన దగ్గర, డిఆర్డిఓ వైపు నుంచి, హెచ్ఏఎల్ వైపు నుంచి. అది ఎయిర్ ఫోర్స్ చీఫ్ చాలా క్లియర్గా చెప్పారు. వాళ్ళకి చెప్పిన డెడ్ లైన్ వాళ్ళు మీట్ చేయట్లేదు. సో వాళ్ళు డెడ్ లైన్ మీట్ చేయకపోతే ఏం చేయాలి? వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏముందంటే ఇంజిన్ గురించి. ముందు మనం జీఈ దగ్గర నుంచి ఇంజిన్ తీసుకుందాం అనుకున్నాం from US for the basic aircraft training. అది జరగలేదు. దాని తర్వాత అప్పుడు దాకా తేజస్లో కొత్త ఇంజిన్ తీసుకొచ్చాం. దాని తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు ఆఫర్ చేశారు ఇప్పుడు. దాని తర్వాత ఎక్మా ఉంది, నెక్స్ట్ జనరేషన్ 4.5 సిస్టమ్ ఒకటి ఉంది, జనరేషన్ ఫైటర్, దానికి కావాల్సింది ఇంజిన్. మిగతా అన్నీ మనం ఏవియానిక్స్ దాకా షెల్ అన్నీ తయారు చేసుకుంటాం. Engines are very very crucial. ఇది ఎట్లయిపోతుందంటే, మనం కార్ షోరూమ్కి వెళ్ళిన తర్వాత వాడు కార్ చూపించి ఇది 5 లక్షల కార్ అంటాడు. మీరు చాలా హ్యాపీ అయిపోతారు, ఇంత తక్కువ నా కార్ రేటు.
తక్కువలో వస్తుంది.
దాంట్లో అంటాడు ఇంజిన్ లేదంటాడు, మళ్ళీ ఇంజిన్ పెడితే ఇంత అవుతా అంటాడు. So aircraft is like that. Fighter aircraft కొనేటప్పుడు మనకి ఏం కావాలో అది అడుగుతారు వాళ్ళు. మీ వైపు నుంచి ఎక్కడెక్కడ ఆపరేట్ చేయాలి, డెసర్ట్ ఆఫ్ రాజస్థానా, లదాఖ్లో -40 డిగ్రీసా, లేకుంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న వర్షాల్లో ఎక్కడ యూజ్ చేస్తారు ఎయిర్క్రాఫ్ట్? ఎందుకంటే తీసుకున్న మూడో నాలుగు స్క్వాడ్రన్ తీసుకుంటాం కదా, ఒక స్క్వాడ్రన్ అంటే 14 నుంచి 16 ఎయిర్క్రాఫ్ట్. సో దాన్ని ఇంజిన్ డెవలప్ చేయాల్సి వస్తుంది. ఇంజిన్ ఈచ్ ఎయిర్క్రాఫ్ట్కి ఒక్కొక్కసారి కొంటున్నప్పుడు డిఫరెంట్ ఇంజిన్స్ ఉంటుంది. ఇప్పుడు రష్యా దగ్గర తీసుకున్నప్పుడు రష్యా వాళ్ళు దాంతో సర్వీస్ ఇస్తారు మనకి, we will take care of the aircraft. The US problem ఏంటంటే ఇట్లానే బ్లాక్మెయిల్ చేస్తారు. దీనికన్నా ముందు కూడా మనం న్యూక్లియర్ బ్లాస్ట్ చేసినప్పుడు పోఖ్రాన్లో మొత్తం బ్యాన్ చేసి పడేస్తారు వాళ్ళు. ఆలోచించండి, మీరు కొత్త కొత్త ఎయిర్క్రాఫ్ట్ తీసుకుంటాడు, F-35 తీసుకుందాం అనుకున్నా, తీసుకోరు, మనం తీసుకోరు, అది ప్రసక్తే రాదు. తీసుకుంటే కూడా దాని స్పేర్ పార్ట్స్ రేపు ఆపేస్తే ఏం చేస్తారు మీరు? It become junk. Blackmail చేసిన దానికి యూఎస్ is experts. మనం ఏం చేయాలంటే కొంటున్నప్పుడు instead of buying wholesale Russia దగ్గర నుంచి, లేకుంటే ఫ్రాన్స్ దగ్గర నుంచి, లేకుంటే యూఎస్ దగ్గర నుంచి కొనే బదులు mix and match of aircraft కొనాల్సి వస్తుంది. F-16 ఇది వెరీ పాత టెక్నాలజీ, అది F-16 పోయింది కంప్లీట్గా. We have to take new technology. Fifth generation ఫైటర్కి వచ్చేసాం ఇప్పుడు, థర్డ్ జనరేషన్ కాదు ఇప్పుడు మనకు కావాల్సింది. సో ఫిఫ్త్ జనరేషన్ ఎయిర్క్రాఫ్ట్లో మనం కూడా యాక్మా అని చెప్పి తయారు చేస్తున్నాం ఒకటి కొత్త టెక్నాలజీతో. బహుశా 2040 దాకా రెడీ అయిపోతుంది. దానికన్నా ముందు 2035లో ఇంకో సెట్ ఎయిర్క్రాఫ్ట్ రావాల్సింది. తేజస్ 2 ఏమో 2030 ఎండి దాకా డెలివర్ అంటున్నాం. చాలా పెద్ద ప్లాన్ ఉంది. ఈ ప్లాన్లో అంతా మనం తయారై పాకిస్తాన్ మన ప్రిన్సిపల్ ఎనిమీ పాకిస్తాన్, చైనా కూడా ఉన్నారు. కానీ చైనా ఇండియా అంటే ఒక 1-to-1 fight అయితే మన ఈక్వల్ ఫైట్లో ఉంటాం. చైనా కూడా చాలా మంచి టెక్నాలజీ ఉంది వాళ్ళ దగ్గర, వాళ్ళు పాత సిస్టమ్ లాగా కాదు, they have developed real good technology. సరే, వాళ్ళ రాడార్ పనిచేయట్లేదు ఈసారి, అది మనం కొట్టాము, అదంతా జరిగింది. కానీ చైనా కావాల్సింది, చైనా పాకిస్తాన్కి ఇచ్చింది థర్డ్ రేట్ ఇచ్చారు, సెకండ్ హ్యాండ్ స్టఫ్ ఇచ్చారు, మంచి మిషన్స్ ఏమి ఇవ్వలేదు వాళ్ళు. కానీ ఫ్యూచర్ వార్లో చెప్పలేం. టిబెట్ వైపు నుంచి కానీ అరుణాచల్ వైపు నుంచి చైనా డైరెక్ట్ మన మీద యుద్ధం చేయరు.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు, మనం చైనా భారతదేశ యుద్ధం వచ్చేస్తే అప్పుడు యుఎస్ ఇన్వాల్వ్ అయిపోతారు, భారతదేశం వైపు వచ్చేస్తారు యుఎస్. సో చైనాకి చాలా క్లియర్గా తెలుసు అనమాట. దానికోసం వాళ్ళు ఇప్పుడు ఏం చేయట్లేదు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్లో యుఎస్ వచ్చి పాకిస్తాన్తో ఒక అగ్రిమెంట్ చేసుకుంటే చైనా విత్డ్రా చేసుకుంటే పోతున్నారు అక్కడి నుంచి. So Belt and Road Initiative కానివ్వండి, మిగతా ఇనిషియేటివ్స్లో వాళ్ళు విత్డ్రా చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏదో ప్రామిస్ చేశారో అదంతా విత్డ్రా చేస్తున్నారు ఫండింగ్ అని. సో చైనా కాదు మన మెయిన్ ఎనిమీ పాకిస్తాన్. సో వెస్టర్న్ ఫ్రంట్లో పాకిస్తాన్ ఉన్నప్పుడు మనకు పెద్ద వరి ఏంటంటే ఒక అటువైపు బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు ఒక త్రీ ఫ్రంట్ వార్లో తయారైంది. ముందు బిపిన్ రావత్ గారు 2.5 ఫ్రంట్ వార్ అన్నారు, Pakistan, China and urban Naxals. ఒక అది అర్బన్ నక్సల్స్ని ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ ఫినిష్ చేసేసాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నది పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్. ఈ Bangladesh is a big worry because Pakistan వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ తీసుకొచ్చి అక్కడ పెట్టి రేపు అక్కడున్న బేస్ నుంచి వాడుకుంటే then it becomes a problem. Hashimara కానీ మిగతా ఎయిర్ ఫోర్స్ బాగ్డోగ్రా కొట్టాలంటే they have to hit from Bangladesh ఉంది. సో అది లేకుండా మొత్తం ఓవర్ఫ్లై చేసి రాలేరు వాళ్ళు. సో మెయిన్గా ఏంటంటే స్ట్రాటజీ వైజ్ కమాండర్స్ కాన్ఫరెన్స్లో కూడా అదే డిసైడ్ చేశారు. ఫ్యూచర్ వార్ఫేర్ అనేది పాత వార్ఫేర్ లాగా కాదు. పెద్ద పెద్ద ట్యాంకులు, ఒక 400 మంది పరిగెత్తుకుంటూ పోతున్నారు, లేకుంటే వేలాది మంది పరిగెత్తుకుంటూ పోతున్నారు తుపాకీలు తీసుకొని, అది తీసుకొని, ఇది తీసుకొని. Doesn't work like that. Modern వార్ఫేర్లో మీరు ఇప్పుడు రష్యా యుక్రెయిన్ వార్ చూడండి, ఎక్కువ సోల్జర్స్ కనిపించారు మీకు, చాలామంది చనిపోయారు, 1,00,000 మంది ఇటువైపు అటువైపు చనిపోయారు. సో they have realise అదే అక్కర్లేదు, ఎక్కడో కూర్చొని ఒక డ్రోన్ కొడితే అది అక్కడ వెళ్ళి పడిపోతుంది, దాన్ని డ్యామేజ్ చేయాల్సింది చేసేస్తుంది. And we seen that nuclear command ఎయిర్క్రాఫ్ట్ని కొట్టారు యుక్రెయిన్. రష్యా టెరిటరీలో 3000 కిలోమీటర్లు నడిపించుకుంటూ పోయి బండి తీసుకెళ్ళి తెలియకుండా అక్కడి నుంచి వాళ్ళు రిమోట్లీ లాంచ్ చేశారు డ్రోన్స్. చాలా డ్యామేజ్ జరిగింది రష్యాకి. సో ఫ్యూచర్ ఆఫ్ వార్ఫేర్ అనేది పాకిస్తాన్తో జరిగితే పాకిస్తాన్, మనం ఎప్పుడు never underestimate your enemy అంటారు. చాణక్య కూడా అదే అన్నారు, Never under estimate.
ఎగ్జాక్ట్లీ.
Pakistan ఏముండదు అది కాదు, వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకుంటారు, ఏదైనా అడుక్కొని తెచ్చుకుంటారు వాళ్ళు. Turkey is a big big problem. మనం టర్కీని ఎప్పుడు మనం సీరియస్గా తీసుకుంటలేము. డ్రోన్ టెక్నాలజీలో Turkey is really good. North Korea వైపు నుంచి మిసైల్స్ తెచ్చుకుంటారు వీళ్ళు. సో మనం ఎప్పుడైనా పాకిస్తాన్తో డీల్ చేస్తున్నప్పుడు మనం వాళ్ళ మీద కంప్లీట్ 100% నిఘా ఉండాల్సింది మనకి. వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఎప్పుడు ఏం చేస్తున్నారు అని చాలా క్లారిటీ ఉండాలి. దానికోసం ఈ డాక్టరీని తయారు చేసినప్పుడు 2047 ప్రాజెక్ట్లో we will deal with Pakistan, కానీ మన మీద నెక్స్ట్ టైం ఇట్లాంటి ఏమైనా దాడి చేస్తే దానికి ఫస్ట్ పహల్గాం జరగాలి కదా. పహల్గాం జరుగుతుంది మనం చెప్పాం, operation sindoor పాస్లో ఉంది, ఆపలేదు.
అవును,
So we can pause button మళ్ళీ ప్రెస్ చేస్తే మళ్ళీ పాట మొదలవుతుంది. So that is what Pakistan చాలా క్లియర్గా తెలుసు అనమాట. టెర్రరిస్ట్ అటాక్ నడుస్తూనే ఉంటుంది జమ్మూ కాశ్మీర్లో, అది it's part and parcel of life. కానీ మన సివిలియన్స్ మీద మీరు దాడి చేస్తే then Operation Sindoor 2.0 will start. మనం ఈ చెప్పిన దాని ప్రకారం షార్ట్ అండ్ స్వీట్ వార్ ఉంటుంది. అది ఒకటే దాంట్లో కొట్టేసి 2 రోజుల తర్వాత చేతులన్నీ దులిపేసి మనం వచ్చేస్తాం, అయిపోతుంది కథం అని చెప్పేసి.
యా, ఖేల్ ఖతం అయిపోయింది. ఎగ్జాక్ట్లీ. సో ఇదే మాటని వాయుసేన చీఫ్ అమర్ప్రీత్ కూడా అదే మాట చెప్తున్నారు. లాంగెస్ట్ కిల్ చేసాం, ఇప్పటిదాకా జరగనంత 300 కిలోమీటర్స్ ముందుకు చొచ్చుకొని పోయి చేశాము. గతంలో చూపించినటువంటి సహనం, సంయమనం అనేది ఇప్పుడు మాకు కనిపించదు. మీరు ఎలా ఉంటారో అంతకు మించి మేము యాక్ట్ చేయబోతున్నాము అనుకున్నప్పుడు సైలెంట్ గా అయితే ఉంటుందంటారా? లైక్ పాకిస్తాన్ ఇప్పుడు ఒక వార్నింగ్ అయితే మనం ఇచ్చాం, మీరు ఏదో చేయబోతున్నారు, మేము వార్నింగ్ ఇస్తున్నాము అనేది సైలెంట్ గా ఉంటుందా? వాళ్ళు ఏదో చేయబోస్తారు అనేది అలా పాకిస్తాన్ ఆలోచన స్ట్రాటజీ ఉంటుందంటారా ఇప్పటిదాకా చూస్తే?
పాకిస్తాన్ ఒక ఫెయిల్డ్ నేషన్ అండి. ఎకనామికలీ ఫెయిల్డ్, మిలిటరీలీ ఫెయిల్డ్. ఎన్ని ఎన్ని యుద్ధాలు ఓడిపోయారు భారతదేశంతో. 71 was ultimate humiliation. ఢాకాలో సరెండర్ చేయాల్సి వచ్చింది. బాకీ పెట్టి General Niazi had to surrender. That అంతకన్నా పెద్ద ఇన్సల్ట్ ఒక ఆర్మీ, ఒక సోల్జర్కి కానీ ఒక జనరల్కి ఎప్పుడు ఉండదు సరెండర్ చేయడం అనేది. పాకిస్తాన్ మన మీద దాడి చేయడం కన్నా ఎక్కువ వాళ్ళ దగ్గర ఇప్పుడున్న ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్ చూస్తే డబ్బులు అస్సలు లేదు. కానీ యూఎస్ ఇప్పుడు సహాయం చేస్తున్నారు. ఎందుకు? ఒకటి, ట్రంప్ వాళ్ళ ఫ్యామిలీని హెల్ప్ చేశారు. వాళ్ళ క్రిప్టో కరెన్సీ వాళ్ళ డీల్స్లో వాళ్ళ కొడుకు చేస్తున్న బిజినెస్ని వాళ్ళు నడిపిస్తున్న పాకిస్తాన్ చాలా మటుకు పాకిస్తాన్ జనరల్స్ డబ్బులు పెట్టారు దాంట్లో. అది కాకుండా సెకండ్ థింగ్ వాళ్ళ రేర్ ఎర్త్స్. అది బలూచిస్తాన్ కానివ్వండి, ఖైబర్ పఖ్తూన్ ఏరియాలో రేర్ ఎర్త్స్ చాలా ఉన్నాయి. టంగ్స్టన్ కానీ పెలేడియం కానీ చాలా మటుకు రేర్ ఎర్త్స్ ఉంది అక్కడ. ఇదంతా క్వార్ట్స్, ఇదంతా తీయాలంటే అమెరికన్ టెక్నాలజీ కావాల్సి వస్తుంది. పాకిస్తాన్ దగ్గర లేదు. సో పాకిస్తాన్ ఇచ్చేశారు. ఆలోచించండి, వైట్ హౌస్కి ఒక డబ్బా తీసుకెళ్లారు వాళ్ళు, స్వీట్ డబ్బా లాగా డబ్బా తీసుకెళ్ళి ఓపెన్ చేసి జనరల్ మునీర్ is showing, ఇది మా దగ్గర ఇదన్నీ ఉన్నాయండి, అక్కడ ఇన్ని రకాలు ఉన్నాయి, మీరు వచ్చి తీసుకోండి అని చెప్పి, మాకు ఇంత డబ్బులు ఇచ్చేసేయండి, మీరు తీసుకెళ్ళిపోండి అని.
రేర్ ఎర్త్ మెటల్స్ ఇన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర.
ఆ డబ్బుల్లో 30% ఆర్మీ వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు లండన్లో ఇల్లు కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ అంతా చూసుకుంటారు, సెటిల్ అయిపోతారు అందరూ.
సెటిల్ అయిపోతారు.
పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు అందరూ రిటైర్ అయినాక they will settle in London. వాళ్ళ ఒక పెద్ద బంగ్లా తీసుకుంటారు, అక్కడ సెటిల్ అయిపోతారు వాళ్ళు. కానీ భారతదేశం మీద చేయబోయే దాడిలో ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, రేపు బలూచిస్తాన్ ఇప్పుడు దాకా Baloch army was on upper hand, liberation army. ఇప్పుడు యూఎస్ ఏం చేశారు, అక్కడ వాళ్ళకి తవ్వాలని చెప్పేసి వాళ్ళని టెర్రరిస్ట్ గ్రూప్గా డిక్లేర్ చేశారు. సేమ్ విత్ ఖైబర్ పఖ్తూన్ వాళ్ళ మొన్న బాంబింగ్ చేశారు, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళ సివిలియన్స్ మీద బాంబింగ్ చేశారు. ఈ రెండు ఐసోలేటెడ్ ఇన్సిడెంట్గా చూడకుండా మనం చూస్తే క్లియర్గా పాకిస్తాన్ ఇప్పుడు యుఎస్తో కలిసి వాళ్ళ యుఎస్కి కావాల్సిన ఏం కావాలని అది ఇచ్చేస్తున్నారు, మమ్మల్ని కాపాడుకోండి అని చెప్పేసి. సో రేపు యుద్ధం జరగడానికి ప్రసక్తి లేదు, ఎందుకంటే అమెరికా ఉన్నప్పుడు దాకా మనం ఏం చేయము అక్కడ. అమెరికా కూడా సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉంటుంది, మేము ఉన్నదాకా మీరు ఇద్దరు కొట్లాడకండి, మేము కూడా పాకిస్తాన్ దగ్గర చెప్తాం ఏం చేయకండి అని చెప్పి. కానీ మన పిక్కింగ్ పాయింట్ ఎక్కడ వస్తుందంటే, మన దగ్గర ఈ టెర్రర్ గ్రూప్స్ పంపిస్తూనే ఉన్నారు. ఒక ఫ్యాక్టరీ ఉంది అక్కడ, అది లష్కర్ తోయిబా కానివ్వండి, మన మిగతా టెర్రర్ గ్రూప్స్ అక్కడ ఏదైనా కానివ్వండి, వీళ్ళందరూ తయారు చేసి పంపిస్తున్నారు టెర్రర్ గ్రూప్స్ని ఇక్కడ, జైషే మహమ్మద్ వీళ్ళందరూ కలిసి, హిజ్బుల్ ముజాహిదీన్.
హిజ్బుల్ ముజాహిదీన్.
సో వీళ్ళని ఆపడానికి మనం స్ట్రాటజీ ఒకటి పెట్టుకోవాలి, చాలా క్లియర్.
Next attack Sindoor will start again. America అక్కడ ఉన్నారో లేదో మాకు తెలియదు. So America selfish interest, Pakistan చూసుకోండి, టెర్రర్ గ్రూప్స్ని మా వైపు పంపించకూడదు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అంటున్నారు, మేము కొత్త బిల్డింగ్లు కడతాము, మేము పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతాం, మీరు బాంబ్ చేసినాకన్నా పెద్ద బిల్డింగ్లు కడతాం అంటున్నారు టెర్రర్ గ్రూప్స్. కట్టండి, నో ప్రాబ్లం.